హలో అండి, ఈరోజు మనం ఒక నీతి కథ గురించి తెలుసుకుందాం. అది ఏంటంటే, పూర్వము ఒక అడవిలో, దట్టమైన అడవి చుట్టూ నది ప్రవాహం ఉన్న చిన్న ఊరిలో ఒక యాత్రికుడు నివసించేవాడు. అతను అక్కడ నివసిస్తున్న క్రమంలో తన ఊరికి, తను ఉన్న ఊరికి వెళ్ళాలని, తన కుటుంబం ఉన్న ఊరికి వెళ్ళాలని అనుకుంటాడు. అప్పుడు అతను బయలుదేరుతాడు. అడవిలో నుంచి బయలుదేరుతున్న క్రమంలో పెద్ద నది ఉంటుంది. ఆ నది దాటుదామంటే చాలా పెద్దది, దాటలేక చాలా ఇబ్బంది పడుతూ అక్కడ గంటల తరబడి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్న క్రమంలో అతనికి చుట్టూ అక్కడ వెదురు బొంగులు కనిపిస్తాయి. వాటితోని అవన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర వేసి వాటితోని ఒక తెప్పని తయారు చేస్తాడు. తెప్పని తయారు చేసి ఆ తెప్పతో నది ఇటుపక్క నుంచి అటు వెళ్ళనీకి ప్రయత్నం చేస్తూ ఆ నదిలో వెళ్ళడం జరుగుతుంది. నీటి ప్రవాహం చాలా పెద్దగా వస్తుంది. అంటే అతను యాత్రికుడు భయపడుతూ ఉంటాడు. ఈ తెప్ప మార్గ మధ్యలోనే మునుగుతుందని చాలా భయపడుతూ అయినా కానీ అలాగే ముందుకు వెళ్తూ ఉంటాడు. అలా ముందుకు వెళ్తున్న క్రమంలో అయినా నీటి ప్రవాహం బాగా వస్తుంది. అలా వెళ్తూ వెళ్తూ ఏదో రకంగా తను ప్రవాహం చివరికి చేరుకుంటాడు. చివరికి చేరుకొని చాలా సంతోషంతో అప్పుడు అతను అనుకుంటాడు, అనుకొని ఈ తెప్ప ద్వారానే నేను ఈరోజు నదిని దాటగలిగాను, ఇది నా ప్రాణాలు కాపాడింది, ఈ తెట్టనే ఈరోజు నా కుటుంబాన్ని దగ్గర చేస్తుంది, సో ఈ తెట్టను నేను మరిచి ఉండకూడదని ఆ తెప్పను పట్టుకొని తన భుజాన కట్టుకొని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్నప్పుడు ఒక తాత చూసి, ఏమిటి బాబు ఈ తెట్టని నీ వీపు కట్టుకుని వెళ్తున్నావు, ఎందుకు అలా వెళ్తున్నావు అంటే అప్పుడు ఆ యాత్రికుడు చెప్తాడు, నేను ఒక దట్టమైన అడవిలో నుంచి బయలుదేరగా మా ఇంటికి బయలుదేరమని బయలుదేరితే ఒక నదీ ప్రవాహం ద్వారా నేను నది దాటలేకపోయాను. సో అప్పుడే నేను ఈ తెప్పెను తయారు చేసుకొని దీని ద్వారా ఈ నదిని నేను దాటగలిగాను. సో ఈ తెప్ప నాకు సహాయం చేసింది, అందుకోసమే ఈ సహాయాన్ని మరవకూడదని నేను నా భుజాన వేసుకొని వెళ్తున్నా అంటే అప్పుడు ఆ తాత అంటాడు, అయ్యా బిడ్డ, నీకు ఏదైతే సహాయం చేసిన తెప్ప ఇప్పుడు నీకు భారమవుతుంది. అది నీకు మళ్ళీ తీసుకొని వెళ్ళడం ద్వారా అది సహాయం చేసినా మళ్ళీ నీకు ఇప్పుడు అది భారంగా అవుతుంది. కాబట్టి అది దాన్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి మనము. దాన్ని తీసుకోవడం వల్ల నీకు ఇబ్బందే తప్ప నీకు ఏమి ఒరిగింది ఏమీ లేదు. ఆ నది దాట నీకు ఉపయోగపడింది, అంత మాత్రమే దాన్ని వాడాలి. దాన్ని మళ్ళీ భుజాన్ని వేసుకొని వెళ్ళడం ద్వారా నీకు ఇబ్బందే అవుతుంది. కాబట్టి దాని సహాయం అనేది మళ్ళీ నీకు కనిపించదు. కాబట్టి ఆ నదిని దాట వరకే దాన్ని ఉపయోగించాలి మనము అని చెప్పడం ద్వారా అతను గ్రహించి మనము ఏదైనా ఎంతవరకు వాడాలో అంతవరకే వాడడం ద్వారా మనకు మంచిది. ఏది ఎప్పుడు వదిలేయాలో అది అప్పుడే వదిలేయడం ద్వారా మనకు ఎంతో మంచిది. సో కాబట్టి మనం ఏదైనా సహాయం కానీ ఏది కానీ ఒక వ్యక్తిని మనము వ్యక్తిని కానీ ఏది కానీ వస్తువుని కానీ మనము ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. ఏది ఎప్పుడు వదిలేయాలో అప్పుడే వదిలేయడం ద్వారా మనకు చాలా మంచిది. కాబట్టి కథ ద్వారా మనం ఈ నీతి తెలుసుకున్నాం. Thank you.